భార్య వేరే వ్యక్తితో బిడ్డను కన్నా కూడా ఆ బాధ్యత భర్తదేనా? రీసెంట్ గా సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చింది. భార్య వివాహ బంధంలో కొనసాగుతూ వేరే వ్యక్తితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుని అతనితో గనక బిడ్డను కంటే లీగల్ గా ఆమె భర్తే అతనికి తండ్రి అని చెప్పింది. యాజ్ పర్ సెక్షన్ నూట పన్నెండు IndianEvidence Act ప్రకారం ఇది క్లియర్ గా చెప్పబడింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మెయిన్ గా బిడ్డ ఇల్లిజిటిమేట్ బిడ్డగా ముద్ర పడకుండా ఉండడం కోసం, అక్రమ సంతానంగా పేరు పడకుండా ఉండడం కోసం ఈ తీర్పునైతే ఇచ్చింది. సొసైటీలో ఆ బిడ్డ వెల్ఫేర్, స్టెబిలిటీ, ఫ్యూచర్ కోసం ఈ నిర్ణయాన్ని అయితే సుప్రీంకోర్టు తీసుకుంది. ఒకవేళ రుజువు చేయాలనుకుంటే కోర్టు DNA_Test లాంటి వాటి కోసం ఒప్పుకోకపోవచ్చు. నిరూపించాలనుకుంటే గనక భార్యాభర్తల మధ్యన ఫిజికల్ రిలేషన్ లేదని చెప్పి నిరూపించాలి. లేదంటే వాళ్ళు విడిపోయి దూరంగా ఉన్నట్టు టూ ఎయిటీ డేస్ పాటు దూరంగా ఉన్నట్టయితే రుజువు చేయాలి. గాయస్, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.